Amaravati రాజధాని నిర్మాణం కోసం భూములు ఇచ్చినటువంటి దాదాపు ఇరవై తొమ్మిది వేల మంది రైతులకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చాలా కాలం తర్వాత తొమ్మిదవ వార్షిక కౌలు నగదును తమ యొక్క ఖాతాల్లో జమ చేసింది. ఇరవై తొమ్మిది గ్రామాలకు చెందినటువంటి దాదాపు ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై ఐదు వేల ఎకరాలు అమరావతి రాజధాని నిర్మాణానికి స్వచ్ఛందంగా ల్యాండ్ పూలింగ్లో భూమిని ఇచ్చారు. వారందరి కోసం రాష్ట్ర ప్రభుత్వం పది సంవత్సరాల పాటు మెట్ట భూమి ఉన్నటువంటి రైతులకు ఎకరాకి యాభై నాలుగు వేలు, అదేవిధంగా జరీవి భూమి ఉన్నటువంటి రైతులకు ఎకరాకు తొంభై ఐదు వేల రూపాయల చొప్పున తమ యొక్క కౌలు నగదును తమ ఖాతాల్లో జమ చేసింది. చాలా కాలం తర్వాత కౌలు నగదు రిలీజ్ అయిన నేపథ్యంలోనే ఈ ప్రాంత రైతులు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరోవైపు గతంలో ప్రభుత్వానికి భూమి ఇవ్వకుండా ఉన్నటువంటి రైతుల దగ్గరకు సాక్షాత్తు పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు వెళ్తూ వారితో సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వానికి సహకరించాలని ఈ సందర్భంగా ఆయన రైతులతో సంప్రదించారు. ఈ నేపథ్యంలోనే మంగళగిరి, తాడేపల్లి మండలాల్లోని వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు స్వచ్ఛందంగా భూమిని ఇవ్వడానికి ముందుకు వస్తూ ఉన్నారు. వివిధ గ్రామాల్లో పూలింగ్కి ఇవ్వకుండా మిగిలిపోయినటువంటి భూములకు సంబంధించి రైతుల దగ్గర నుంచి సేకరించడానికి రాష్ట్ర ప్రభుత్వం మంగళగిరి, తాడేపల్లి, అదేవిధంగా తుళ్ళూరు ప్రాంతాల్లో తిరిగి నాలుగు చోట్ల సిఆర్డీ కార్యాలయాన్ని ప్రారంభించింది. రైతులైనటువంటి వారు వారి యొక్క భూమికి సంబంధించిన వివరాలన్నీ సుదూర ప్రాంతాలకు వెళ్లకుండా సంబంధిత గ్రామ పరిధిలో ఉన్నటువంటి సిఆర్డీఏ ఆఫీసులోని సంప్రదించవచ్చు. భూములకు సంబంధించిన అన్ని రకాల పత్రాలు అక్కడే అందుబాటులో ఉంటాయని సిఆర్డీఏ అధికారులు ఇప్పటికే ప్రకటించారు.